బయటికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది కదే, ఎక్కడికైనా వెళ్దామా ట్రిప్కి?
ఆ, పోదాం.
వెళ్దాం. ఓకే డన్, వెళ్దాం.
ఇంతకేడికి పోదాం?
ఆ, ఎక్కడికి వెళ్దాం మరి?
గోవా పోదాం. బీచ్లో ఆడొచ్చు, బోట్ ఎక్కొచ్చు, కార్ తీసుకుని మంచిగా డ్రైవింగ్ పోవచ్చు, ఏటైనా చేయొచ్చు.
మనాలి పోదాం, సూపర్ ఉంటుంది. డిసెంబర్ మంత్ కదా, స్నో పడుతుంది, స్నోలో ఎగురొచ్చు, దూకొచ్చు, పాకొచ్చు, సూపర్ ఉంటుంది. మనాలి పోదాం.
ఏ కాకినాడ పోదాం, వద్దు ఇక్కడికి. ఏ ఏమొద్దు, కాకినాడ పోదాం.
అదే కాకినాడ పోదాం.
ఏ వద్దు, కాకినాడ పోదాం. వద్దు, కాకినాడ వెళ్దాం. లేదు, కాకినాడ ఫిక్స్.
లేదు, గోవా ఫిక్స్.
మనాలి.
కాకినాడ.
నేను ఒకసారి నువ్వు లేదు లేదు, నేను గోవా అయితేనే వస్తా.
లేదు, నేను కాకినాడ అయితేనే వస్తా.
మీరు అంటారు కానీ ఏడికి రారమ్మా, రండి రండి. మీరు అంటారు కానీ ఎక్కడికి రారమ్మా. ఎక్కడ పోతున్నారు? వచ్చి టీ తాగుదాం, వచ్చి సావండి.
అక్క, ప్రియక్క వాళ్ళ అమ్మాయి బర్త్డే ఉంది కదా, పోదామా?
నైట్. అరే అవును కదమ్మా, మర్చిపోయాను నేను, వెళ్ళాలి కదా. ఓకేనా? ఏం చేయాలి ఎట్లా ఇప్పుడు, ఎట్లా ఆలోచించాలి? ఓకే ఓకేనా? మర్చిపోయావమ్మా, అసలు నేను డైట్లో ఉన్నా, బయట ఫుడ్ ఏం తినకూడదు అనుకుంటున్నా కొన్ని రోజులు. తర్వాత మన ఇద్దరం కలిసిపోదాం, సరేనా?
ఎప్పుడు ఏమన్నా
క్యాన్సిల్ చేస్తున్నాను, ప్లాన్ చేస్తున్నా.
క్యాన్సిల్ చేద్దామని అట్లా కూడా ప్లాన్, ముక్కలైన ముద్ద కదా, క్యాన్సిల్ చేద్దాం ప్లాన్ చేస్తున్నా అట్లా.
స్టార్టా? మొక్కలేని ముద్ద దిగదు కదా.
పైకి వేస్తున్నాను,
ఇక్కడ కింద చూసి అనుకోనా?
పైకి అనబాక అనబాక ప్లాన్ పైకి నన్ను చూస్తూ వద్దే, ఇందాక ఎడిట్ చేసుకుంటాను నేను దాన్ని, ఇందాక ఆ మొక్క కొంచెం దాంట్లో తీసు. అది ఓకేనా? రైట్.
అనుకున్నా. సరే, నేను వెళ్తాలే అక్క ఈవినింగ్.
సరే అమ్మా.
ఇది మా నెక్స్ట్ వీడియో షూట్ రోజు మేము పడ్డ కష్టాలు అండ్ ఫన్నీ థింగ్స్ అన్నమాట. అన్నీ చిన్ని చిన్నవి మీతో షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నా.
నా వైపు చూడు. ఆపు.
ఉమ్.
Over action. Of చేసి. ఇప్పుడు ఎందుకు వద్దంటాను నేను, వద్దు వద్దు.
ఏం తాగండి. అయ్యో మా ఇంటికి నువ్వే
ఎక్స్ప్రెషన్ పోతుంది, ఆగు.
ఓకే.
ఇప్పుడేం వద్దు, వద్దు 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 ఇప్పుడే.
అయ్యో తీసుకోండి, అయ్యో పర్లేదు.
చాలా బాగుంది, చాలా బాగుంది. Thank you. Of చేసి. ఆగాలి, ఆగక్క. ఇంకా ఒకసారి రా బయట. చాలు.
బాగున్నారా? రండి కూర్చోండి.
కట్ చేస్తున్నాను ఎందుకు ఒకసారి చూసుకుంటా.
ఓకేనా? చూసుకో పిన్ని తీసుకో.
ఇప్పుడు వద్దురా, ఇప్పుడు వద్దు నాన్న, వద్దు నాన్న, ఇప్పుడేం ఇప్పుడేం వద్దు, ఇప్పుడేం వద్దు, ఇప్పుడేం వద్దు నాన్న.
ఏ నువ్వు అట్లనే అంటావు. లే తింటూ ఉండు రెండు మూడు.
చాలు చాలు నాన్న, చాలు చాలు నాన్న.
ప్లీజ్ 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 ఇంకొంచెం, ఇదొకటి ఇదొకటి.
ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు నాన్న.
ఇప్పుడు
నాకు నవ్వు వస్తుంది, చాలు.
చూసుకోండి ఇద్దరు.
ఇటు చూడు, గ్లాస్ చూసి.
ఇదిగోండి.
అయ్యో
సారీ పిన్ని, సారీ.
ఓకేనా?
ఓకేనా?
చాలు. చికెన్ వేయకు. చికెన్ ఇప్పుడు బాగా తీయరా, క్లోజప్లో తీ.
లెగ్ పీస్ నాది,
లెగ్ పీస్ వేయకూడదు, ఒక్క పీస్ వేసి పులుసు వేయాలి. కూర ఎక్కువ ఉంచుకుని నువ్వు వెనకాల వీడియోలు పడపిస్తా.
ఇదిగో.
ఓకే ఓకే సత్య.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆంటీ పడుతున్నారు, పెడుతుంది కూడా.
బంగారా పులుసు ముక్కలు ఇవే. పులుసు వేసే తీస్తున్నావు సత్య. ఏదో ఒకసారి
ఉమ్. ఆపాను.
నన్ను కూడా తీ, ఓ మొక్క మాత్రం రాకూడదు.
ఇంకా రావట్లేదు.
ఒక ముక్క వేసి పులుసు,
మళ్ళీ గ్రేవీ
మళ్ళీ పులుసు ప్లేట్, పులుసు ప్లేట్ అలాగే కూర పులుసు అది రెండు తీ.
పడుతుంది.
అట్లా మళ్ళీ ముక్కలు వేయవే,
మొక్కలు ఎందుకు వేయొద్దు అంటున్నారో అర్థం కాదు.
ముక్కలు వేయకూడదే మరి వీడియో అదే.
అదే ముక్కలు ఎక్కువ వేయరు, ఓన్లీ గ్రేవీ వేస్తారంట.
ఓకే, ఇప్పుడు చికెన్ వైపే చూస్తూ ఉంటా. ఇది ఒకటే చికెన్ కర్రీ. చాలు. ఆఫ్ చెయ్యి. చాలు. ఇది
వద్దు కాదు, అత్తగారు ఇల్లు, కోడలు సర్వ్ చేసుకుని తినేయాలి.
అవును, మళ్ళీ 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 మళ్ళీ.
Okay done.
తినొచ్చా?
ఓకేనా?
ఏంటి ఇంకొకసారి అడగదా?
అలాగే ఉంది.
ఏమి నోట్లో బెల్లం గడ్డలు పెట్టుకున్నావా? గట్టిగా చెప్పు.
ఏమన్నా నేనేమన్నా చెప్పు.
నీదే.
అవునే అనను. ఓకే అక్క, స్టార్ట్ మళ్ళీ.
మళ్ళీ
ఉమ్.
ఏంటి ఇంకొకసారి అడగదా?
ఏమోనే అడిగేటట్టే లేదు అది.
ఆగు, అదేంటే నువ్వు అడగదానే ఇటు ఇప్పుడు చెప్పు. నీ ఫేస్ ఇటు దీన్ని చూసి చెప్పు.
ఉమ్.
One two three.
అక్కడ మోత వస్తుందా? పర్లేదా? ఆ.
నీ దగ్గరికి వస్తా.
ఇప్పుడు నేనేమన్నా?
ఏమోనే అడిగేటట్లేదు.
వీడియో ఆఫ్ చేసి ఆన్ చేసి
అక్క it's my mistake.
ఏ పా!
ఇది ఒకసారి ఫైనల్ చెప్పు.
ఆఫ్ చేసి వీడియో తీసి మళ్ళీ ఆన్ చేసింది అక్క.
డన్.
అక్కడ మోత వస్తుంది.
మంచిగా వచ్చింది కదా అనుకుంటే ఇది.
ఉమ్, ఉమ్.
అక్క కమ్మా.
ఏంటి ఇంకొకసారి అడగదా?
ఓకే.
ఉమ్.
అవునే, ఇంకోసారి అడిగేలాగా లేదు.
ఓకేనా తల్లే?